అలాగే భగవాన్ భాస్కర్ గారిని, సాయి కుమార్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మరి వారు చాలా చోట్ల తిరిగి చాలా కష్టపడి సభ్యత్వాలు చేర్పించారు కాబట్టి.
వేదికను అలంకరించిన పెద్దలకు, జన సైనికులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మన సభ్యత్వాల విషయంలో చూసుకునేటప్పటికీ ఐదు వందల సభ్యత్వాలు అవడం చాలా గర్వదగ్గ విషయం అండి. మెయిన్ ఇంపార్టెంట్లీ సాయి ఒకడు, ఇనపగుత్తి బాలన అతను ఒకడు, వెంకట్రావు అన్న, ఇంక తమ్ముడు జ్యోతి, వీళ్ళ నలుగురు అయితే బాగా కృషి చేశారు. నా వంతుగా నేను పదో పదిహేను చేయించుంటాను. నాకంటే కొంచెం ఎక్కువ చేయించింది సాయి. వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేయించినందుకు కృతజ్ఞతలు సాయి మీ అందరికి కూడా. అలాగే నా వెనకాల ఉంటూ మమ్మల్ని అందరినీ చేసుకుంటూ మీ అందరికి సహకరించినందుకు అందరికి కూడా ధన్యవాదాలండి. జన సైనికులు ప్రతి ప్రతి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నేను చెప్పదలిచిన విషయాలు కొన్ని ఉన్నాయి ఎజెండా రూపంలో అయితే. ఇప్పుడు మన పెద్దలు భాస్కరరావు గారు, కాళీబాబు గారు ఎజెండా విషయం కానీ ఇవన్నీ కూడా భాస్కరరావు గారు మాట్లాడతారు కాబట్టి కొంచెం మన డిసిప్లిన్లో కొంచెం వెనకబడి ఉన్నామని నా అభిప్రాయం. అది ఏదైనా పార్టీ పరంగా కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు ఇంతమంది గ్యాదర్ అయ్యారు కదా, చిన్న మీటింగ్ అని మేము ఎప్పుడు చూసినా ఇంతమంది గ్యాదర్ అవ్వట్లేదు. వీటిల్లో ఉన్న క్రమశిక్షణ మన పార్టీలో కొంచెం తగ్గిందని నా అభిప్రాయం. అది ఇప్పుడు మన యువత కాబట్టి కొంచెం చిన్న చిన్న పనులు ఉంటాయి, అది కొంచెం వెల్ సెటిల్డ్ పార్టీ ఆ రెండు పార్టీలు కూడా. ఆ పార్టీని మనం అధిగమించాలంటే మన ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే మనోళ్ళు కాబట్టి ఆ పార్టీని అధిగమించి తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన పార్టీని బలపరుచుకోవాలంటే మన ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఇప్పుడు అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సెక్రటరీ ఈ పదవులు ఎవరికి కూడా ఇవ్వలేదండి. అది ఎప్పుడో ధర్మరాజు గారు వచ్చిన స్టార్టింగ్లో ఎవరు లేనందువలన దాని గురించి రాయడం, పలానా వాళ్ళ అధ్యక్షుడు పలానా ఉపాధ్యక్షుడు అని రాసుకోవడం తప్ప పైనుంచి వచ్చిన ఆర్డర్స్ అయితే ఏం కాదు ఇవి. అండ్
ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వంలో నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్క జనసేన నాయకులకి, కార్యకర్తలకి నా వంద నా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు సాగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, జనసేన సైనికులకు, వీరమ వీరమాతలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ సమావేశం మన జన సైనికులు ఎంతో ఇప్పుడు మనకు ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని మన బబ్లు కానీ, భాస్కర్, మన కాళీబాబు గారు కానీ ఎవరి దగ్గరికైనా నాకు కూడా చెప్ప చెప్పచ్చు అంట. అట్లాగే ఇది చేసి అందరూ అందరూ కలిసికట్టుగా పనిచేసి మన గ్రామాన్ని మన గ్రామ గ్రామాన్ని జన సైనికుల గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. జన సైనికులు చేరే వాళ్ళు ఉంటే మనం ఆహ్వానించి వాళ్ళందరినీ చేర్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
వగ్వాల భాస్కర్ బాబు గారికి, మా కాళీబాబు గారికి, అలాగే జనసేన నాయకులు అధ్యక్షులైనటువంటి బాబులు గారికి, అలాగే ఇక్కడికి వేంచేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నా ధన్యవాదాలండి. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎన్డీఏ కూటమి అని చెప్పి మన జనసేన గుండుగొలను గ్రూప్లో ఏ నోటు రిలీజ్ చేసినా అది ఎల్లో షీట్లోనే వస్తుందండి. అది మూడు కలర్స్గా వస్తే చాలా బాగుంటుంది అన్నది నా ఎప్పటి నుంచో నా అభిప్రాయం. ఎందుకంటే అందులో బీజేపీ ఉంది, జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. ఇది కాంట్రవర్సీ గురించి మాట్లాడలేదండి. ఎవరో ఒకరినే ప్రజెంట్ చేస్తున్నారు, ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా పసుపులో కూర్చోబెడుతున్నారు. ఇక నుంచి ఆ గ్రూప్లో ఏదైనా పెట్టేటప్పుడు మన జన సైనికులు కూడా దయచేసి మన యొక్క కలర్లోనే మన మీట్కి సంబంధించిన నోట్ పెడితే చాలా మంచిదన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఏం జరుగుతున్నా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తే చుట్టూ కూడా పసుపు జెండాలే కనబడుతున్నాయండి. అసలు మనం ఎందుకు పనిచేస్తాం అన్నది కూడా ఒకసారి నాకు ఆలోచన పడుతుంది. ఇది విమర్శించడానికి చెప్పట్లేదండి, మనకు కూడా తగిన గుర్తింపు కావాలి. మనం కూడా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కానీ లేదా కార్యక్రమాల్లో కానీ మన యొక్క బ్రాండ్ కనబడాలి, మన గుర్తింపు కూడా ఉండాలన్నది నాకు ప్రధానంగా నా ఆకాంక్ష అండి. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే పెద్దలు మన్నించాలి. ఇది ఇది నా వ్యక్తిగత ఆలోచన మాత్రమేనండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
కోరుతున్నాం, మాట్లాడాలి.
పార్టీ మీటింగ్లు ఏం జరిగినా ఏం జరిగినా కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చినా, మన నాయకులు ఏదైనా మీటింగ్ పెట్టినా మనం హాజరవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలి. ఏదైనా ముఖ్యమైన పని ఉంటే తప్పదు, కానీ కన్ఫర్మ్ గా హాజరవ్వాలి. హాజరయ్యే ముందు ఏం చేయాలంటే కండవాలు వేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కండవాలు ధరించాలి. మనం ఏదైనా మీటింగ్కి వెళ్ళే టైంలో కండవాలు మర్చిపోతున్నాం, హడావుడికి వెళ్ళిపోవడం లేదా ఇంకో విషయం కండవాలు మర్చిపోయి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే మన జన సైనికులు అనే విషయం ఎమ్మెల్యే గారికి తెలీదు, లోకల్ నాయకులకి తెలీదు. నువ్వు ఏదో వచ్చావు, ఏదో కార్యకర్తవే, బీజేపీయో తెలుగుదేశం జనసేన ఏ కార్యకర్త గుర్తించలేరు. మనం అంటూ మా మా ఎమ్మెల్యే గారు ఏదో మీటింగ్ పెట్టారు, మాది జనసేన పార్టీ, మేము వచ్చాము అని మనం తెలుపుకోవడానికి మనకి కండవ. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తు గుర్తు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మీటింగ్ జరిగినప్పుడు తప్పనిసరిగా హాజరవ్వండి. హాజరయ్యి ఆ మరి ఆ యొక్క లోతుపాట్లు పెద్దలు నాయకులు ఇప్పుడు ఏయో చెప్తారు, మన మన పార్టీ విషయం గురించి ఎలా నడుచుకోవాలి, మనం ఎలా మెసులుకోవాలి, మనకి ఏమేమి వస్తాయి.
అందరికీ నా నమస్కారాలు. జనసేనని మీలో నిజంగా ఎంతవరకు ముందుకు తీసుకెళ్తామని మీరు అందరూ ఎవరు పనులలో ఉన్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. కానీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ప్రతి కార్యకర్తకి ఫోన్ చేయాలంటే అది జరగని పని. అందరూ ఫోన్ చేసుకొని ప్రతిరోజు మీటింగ్ జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఫోన్ చేయాలంటే సభ్యతలు ఐదు వందల మందికి జరిగింది. ఐదు వందల మందికి ఫోన్ చేయాలంటే జరగని పనులు. కానీ మీటింగ్ జరుగుతున్నప్పుడు గ్రూప్ లో పెడుతున్నాం, దాన్ని చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి, మన పార్టీని మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప నాకు ఫోన్ చేయలేదు నాకు ఫోన్ చేయలేదు అనుకుంటే అది జరగని సమస్య, జరగని పనులు కూడా. ఎవరి కాదు ఇండివిజువల్ గా మన పార్టీ అనుకుని ముందుకు రండి. సమస్య లేని ఇల్లు లేదు, సమస్య లేని వార్డు లేదు. నా ఉద్దేశం ప్రతి సమస్యని కూడా మన పార్టీకి సంబంధించిన పెద్దలు ఉన్నారు. ఆ సమస్యని మనం ఎంతవరకు ముందుకు తీసుకెళ్తున్నాం, ఆ సమస్యను మనం ఎంతవరకు పరిష్కరించుకోగలుగుతున్నాం.
ఆ సమస్యని మనం కోరుకుంటున్నాను. పార్టీలో అవ భేదాలన్నీ అందరికీ ఉంటాయి, కానీ ఎమ్మెల్యే గారు వెనకాల కష్టపడ్డాం. మన ఎలక్షన్ జరిగిన టైంలో అందరూ కష్టపడ్డారు, అయిపోయింది, వదిలేశారు. ఎమ్మెల్యే గారిని కష్టపడ్డా, మనం గెలిపించుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన పార్టీని ఇండివిజువల్ గా ఇండివిజువల్ గా సింగిల్ గా పోటీ చేయగలిగితే గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను కష్టపడతాను, మన పార్టీని మనం గెలిపించుకోగలుగుతాం అనుకున్న వాళ్ళు ఎంతమంది చెప్పండి. చేతులు ఎత్తిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వస్తున్నారా? ఎత్తిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయకుండా నేను వస్తున్నాను అనుకున్న వాళ్ళు ఎంతమంది చెప్పండి, చేతులు ఎత్తండి. సో అలాగా ప్రతి ఒక్కరికి నాకు ఫోన్ చేయాలనుకోని నేను ఫోన్ నాకే ఫోన్ చేయలేదు, నేను ఫోన్ చేస్తే కానీ రాను అనే సమస్యలు పక్కన పెట్టి.
వాటర్ ట్యాంకు గెలిచిన వంద రోజుల్లోనే. అలాగే ఇంకేమైనా రోడ్లు బాగపోయినా, డ్రైన్లు బాగపోయినా, త్రాగునీరు, సాగునీరు, విద్య కోసం, పింఛన్ల కోసం ప్రతి ఒక్క సమస్య తెలుసుకున్న నాయకులు సాధించిన మహానుభావుడు అంటే ఏకైక ఎమ్మెల్యే అంటే మన ధర్మరాజు గారిని తెలియపరుస్తున్నా. అలాగే మనకి కుటుంబానికి ఒక అండగా ఉండేది ఒక తల్లి, ఒక తండ్రి. మనకి నియోజకవర్గానికి అండగా ఉండేది ఒక ఎమ్మెల్యే గారు. అలాగే మన గ్రామానికి అండగుండేది గౌరవనీయులైన వడ్ల భాస్కరరావు గారు, గౌరవనీయులైన మన మాలిపల్లి కాళీబాబు గారు. అలాగే ఆయన వెనకాల ఆయన సహచరులు చాలామంది ఉన్నారు. వారు కూడా మీ సమస్యలు ఉన్నా, మీ బాధలో ఉన్నా వాళ్ళ దగ్గర చెప్పుకొని మీ సమస్య పరిష్కరించుకొని ముందుకెళ్ళాలి. జన సైనికులకు ఒక ముఖ్యమైన గమనిక తెలియజేస్తాను. ఎందుకంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. అది ముందు మనం నేర్చుకోవాలి, అది మన కర్తవ్యం, మన బాధ్యత. అలాగే మనకి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, మహానుభావుడు, మహాన్ వ్యక్తి, మహాశక్తి. అంత మహానుభావుడు ఏమో పనిచేయడం మనం గర్వంగా భావించాలి. వరల్డ్ రికార్డు ఇచ్చిన మహానుభావుడు ఎవరు లేరు ఇప్పటి వరకు. ఎవరు పంచాయతీ గురించి సభ పెట్టించి వరల్డ్ రికార్డు ఇచ్చిన ఏకైక మనగాడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారిని తెలిసిపెట్టుకోమని. కార్యకర్తలు బాధ చెందొద్దు, చింతించవద్దు, సమస్యలు పరిష్కరించుకోండి. అలాగే కార్యకర్తలు కూడా మన గుండెగోళంలో అధ్యక్షులు బబ్లు గారు ఉన్నారు, అలాగే సాయి గారు ఉన్నారు. మీకు ఏరియాకి ఇద్దరు ఇద్దరు పెట్టారు, పది ఏరియాకి ఆ వాళ్ళిద్దరు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ ఏరియా ఇద్దరు కూడా కళాకారులు తెలియపరుస్తుంది కోరుతున్నాను. దయవుంచి పరిగణలు తీసుకోండి. ఇన్ఫర్మేషన్ రావాలని ఫోన్ చేసి బాధపడద్దు. వాళ్ళు ఎక్కడి నుంచి ఆ పని చేస్తారని ఆశిస్తున్నాను. పెద్దలు కూడా ఈ విషయం తెలియపరుస్తాను. జనసేన సైనికులు పార్టీని బలోపేతం చేయండి. దేశానికి పల్లెలు పట్టుకమ్మాలండి. పల్లెల్లో మనం ఉన్నాం. ఆ గ్రామాన్ని సర్వజినప్పుడు, గ్రామ సర్వజినప్పుడే నిజమైన మన సంవత్సరం లెక్క. అది మహాత్మా గారు చెప్పాడు, వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అందుకే గ్రామాన్ని దృష్టి పెట్టిన ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. మన గ్రామాన్ని మనం బాగు చేసుకుందాం, మన గ్రామ సమస్యలు ముందు నడిపించుకుందాం. కొవ్వొత్తు కరుగుపో కలిగిస్తుంది. జన సైనికులు కష్టపడుతూ పార్టీకి వెలిగిన వాళ్ళని ఈ సభకు తెలియపరుచుకుంటాను. ఈ ఆహ్వానించిన పెద్దందరికీ నా హృదయ ధన్యవాదాలు.
మన ఉపాధ్యక్షులు సాయి, అలాగే సెక్రటరీ గొర్రెల శంకర్, అలాగే వెంకట్, ఇవాళ వీళ్ళందరి శ్రద్ధతోనూ కష్టంతోనూ ఇవాళ యాభై అరవై మంది ఉన్న జన సైనికులు ఐదు వందల మంది అవటానికి వీళ్ళ కృషి ఎంతన్నా ఉంది. అందుకనే ఆ కృషిని మనం గుర్తించి అంటే ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళని అభినందించడం జరిగింది. అది ఇంకోటి ఏంటంటే స్టేట్ మొత్తం మీద అనుకుంటా జన సైనికులు ఎక్కువ మెంబర్షిప్ చేసింది unguturu నియోజకవర్గం. రెండోదండి రెండోదండి అలాగే మన గ్రామం కూడా ఐదు వందల్లో మన కూడా బాగా చేయడం జరిగింది వీళ్ళకి. అందుకని ఎమ్మెల్యే గారు వీళ్ళకి ప్రత్యేక అభినందన తెలియజేసిన మన పార్టీ, మన గుండుగొలను జనసేన పార్టీ తరపు నుంచి, ఇక్కడ జనసేన నాయకుల నుంచి మన తోటి జన సైనికుల్ని సన్మానించుకోవడానికి, అలాగే వాళ్ళ యొక్క ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క కృషిని మనం అభినందించామో ఇంకొంతమంది వాళ్ళ వెనకాల కార్యకర్తలు బయలుదేరారు. దానికోసమని ఒక వ్యక్తిని సన్మానించడం కానీ ఇంకోటి కానీ, అలాగే ఏదన్నా దాన ధర్మాలు చేసినప్పుడు శిలాఫలకాలు ఏదో వాళ్ళ పేర్లు వేసుకుంటారని కాదు, వాళ్ళని స్ఫూర్తిగా చూసి ఇంకెవరన్నా వాటిని డెవలప్ చేస్తారని ఉద్దేశం. అలాగే ఇవాళ వీ ముగ్గురికి చేసిన సన్మానం ఇక్కడ ప్రతి కార్యకర్తకి జరిగింది అనుకోవాలి. ఎందుకంటే ఒక్కరితో కష్టంతో కాదు, పది గడ్డి పరకలు గట్టిగా చేస్తే ఏంటవుద్ది. మొన్నటిదాకా ఇవన్నీ పది గడ్డి పరకలు ఇందాక వీళ్ళు చెప్పినట్టు పది చాట్లు ఉన్నాయి. వాటన్నిటినీ ఒక చాట చేయడానికి ఎలక్షన్ ముందు ఇక్కడ నాయకులు ఎంత కష్టపడ్డారు అన్నది ఇందాక లాయర్, ఇక అతన్నేమో అసలు పేరుతో అన్న లాయర్ అంటే కానీ అందరికీ తెలియదు. అలాగే మాణిక్యాలరావు, రాఘవ, నరసింహ గారు వీళ్ళందరూ కూడా ఒక్క తాటి మీద ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఇదే మీటింగ్ ఇక్కడ జరిగింది ఫస్ట్ మీటింగ్. అంటే జనసేనకి టికెట్ ఇస్తారన్న రోజున మనం ఎన్నెన్ని రకాల మాటలు విన్నామో మీ అందరికీ తెలుసు. టికెట్ మనకి ఇచ్చేటప్పుడు చాలామంది బాధపడిపోతున్నారు. అయితే తర్వాత కూటమిలో ఎవరు వచ్చినా ఏమొచ్చినా చేయవలసిన బాధ్యత ఇది మనందరి మీద ఉంటుంది. ఎవరికి ఇచ్చినా చేస్తామని పైన మనం ఎవరూ కాదు, ఇక్కడ మనం జన సైనికులం కాకపోతే అక్కడ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మన పార్టీకి అధ్యక్షులు, వారు స్టేట్కి. ఆయన ఆలోచనాపరుడు. చాలామంది ఆయన ఆవేశం అనుకుంటారు, ఆవేశం లేకుండా ఇది కుదరదు. ఇప్పుడు మాట్లాడాడు లాయర్ కానీ రాంబాబు కానీ ఆవేశం లేకపోతే ఎలా వస్తుంది? యువత, ఆ యువతని ఉద్దేశించి ఆయన తీసుకునే విధానం కానీ ఆయన చెప్పే ఎన్నిక కానీ, ఇప్పుడు చూడండి ఇదంతా మేమంటే ఏజ్డ్ కానీ కది అందరూ కూడా మీరంతా యూతే, వాళ్ళందరినీ ఫాలో చేసుకుని ఏదన్నా ఉందంటే ఒక అనుభవం ఉన్న వ్యక్తి ఒకరు, ఇద్దరు ముగ్గురు యువతనే కలుపుకుని వెళ్తే సక్సెస్ఫుల్ అయిన రా రాజ్యాన్ని, రాజ్యాంగాన్ని, లేకపోతే మంచి స్టేట్ని తయారు చేయగలమనే ఉద్దేశం ఆయనకు ఉండబట్టే ఆ పార్టీని స్థాపించారు. అలాగే ఆయన ఎన్ని ఒడుకుడు దుడుకులు ఉన్నా కూడా పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు. ఇవాళ బిగినింగ్ నుంచి ఉన్న కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కార్యకర్తలు, మేము కార్యకర్తలమే. కాబట్టి కొద్దిగా మాట్లాడుతామని ఈ పక్క నుంచి ఉన్నాం కానీ మాకన్నా వాళ్ళే సీనియర్స్.
ముందు నుంచి ఉన్నాడు బార్నాల శివ, మన సాయి, బబ్లు, ఇంకా చాలామంది పేర్లు నాకు తెలియదు, బాలు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆ పార్టీని ఆ రోజు నుంచి ఆయన చెప్పిన విధానంలో వాళ్ళు చాలా ఉడుకు దుడుకులు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాటిని అధిగమించి వాళ్ళ ఈ స్థాయికి వచ్చారు. సీటు మనకు వచ్చేటప్పటికి రకరకాల ప్రకంపనలు వచ్చినా కూడా మనందరం కూడా అందరినీ ఓపిక. మీ అందరూ యువతకు నేను మెచ్చుకునేది ఏంటంటే, ఆ రోజుల్లో ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా మీరెవరూ సమన్వయం కోల్పోవాలా, మీ యొక్క సహనాన్ని కోల్పోవాలా. ఎక్కడా కూడా వేరే వాళ్ళు గొడవలు పడ్డారు కానీ మన జన సైనికులు ఎక్కడా కూడా గొడవలు పడలా, ఎవరి మీద కేసులు పెట్టలేదంటే అది జన సైనికుల యొక్క క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ అనేది ఆయన ఒక్క మాటలో, పవన్ కళ్యాణ్ ఒక్క మాటలోనే మీ అందరూ ఆయన ఫాలో అవుతున్నారు. మీతో పాటు మేము కూడా ఇదే విధానాన్ని మనం ముందు ముందు తీసుకెళ్ళగలిగితే, ఇందాక కార్యకర్తలు కోరుకున్న వాళ్ళ మనోభావం ఇరవై తొమ్మిది నాటికి మనం మన పార్టీని బలోపేతం, నేను వేరేగానే మాట్లాడను, ఇవాళ కూటమిలో ఉన్నాం మనం కాబట్టి పెద్దలుగా మేము చెప్పేదంటే కూటమిని సహకరించుకుంటూ వెళ్తూనే మన పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఏ పార్టీ వాళ్ళకి ఎవరికైతే ఎలాగ ఉందో అలాగే మనకి ఇంకా బాధ్యత ఎక్కువ ఉంది. ఎందుకని వాళ్ళ పంచాయతీరాజ్ మినిస్టర్ గాను, డిప్యూటీ సీఎం గాను మన అధ్యక్షులు వారు ఉన్నారు. ఆయన గౌరవానికి ఇబ్బంది కలగకుండా మన ఇక్కడ మన మా మానసికంగా కానీ ఇంకో రకంగా మనం ఇబ్బంది పడకుండా, అంటే మనం ఎవరం కూడా మాట పడకుండా చూడవలసిన పని కింద నుంచి ఎమ్మెల్యే గారి నుంచి మన డిప్యూటీ సీఎం గారి వరకు వాళ్ళ మీద మన గురించి ఉంది. వాళ్ళకి ఏమిటువంటి ఇది రాకుండా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది, జన సైనికులకి, వీర మహిళలకి. అందుకనే మీకు మరొక్కసారి మనం చేస్తూ మన పార్టీని బలోపేతం చేయడానికి మంచి కార్యక్రమాలు చేయాలి. మళ్ళీ అన్నట్టు మొన్నటిదాకా ఈ కార్యక్రమం జరిగితే మనం ఉంటలా, ఒకటి మనకు సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం, ఇక్కడైనా అక్కడ మారడం, అక్కడైనా ఇక్కడ మారడం, రాజకీయాలు రకరకాలు జరుగుతుంటాయి. రాజకీయాలు జరిగితే అప్పటికప్పుడు తీసుకునే డెసిషన్, నాయకులు తీసుకునే డెసిషన్తో మీ అందరూ కూడా వీళ్ళు అన్నట్టుగా నేను నేను అని కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు, పదవి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నాయకులే. అది మేము ఇప్పుడు కూడా ఇందాక ఏం చెప్పాం, అధ్యక్షుల వారి ముందు మాట్లాడవలసిందే, వయసుతో నిమిత్తం కాదు. అక్కడ అధ్యక్ష పదవి, ఆ కుర్చీకో లేదా పదవికి ఉన్న వాల్యూ, దానికి గౌరవం ఇవ్వాల్సింది కానీ గౌరవం నిలబెట్టవలసింది కూడా మనమే. అలాగే ఇందాక తను నేనేదో అన్నాను అని నానా రాజకీయంలో ఏమవుద్దంటే బబ్లు నా మీద బోల్ చెప్తుంటారు, నీ మీద చెప్తుంటారు. అవన్నిటినీ మనం నవ్వుతా పక్కన పెట్టి మన మనసుకి మనం ఏం చేస్తున్నామో అని తెలియాలి. మన కార్యకర్తలకు న్యాయం చేస్తున్నామా, మన నాయకులకి అన్యాయం చేస్తున్నామా, మన పార్టీకి మనం ఏం చేస్తున్నాం, వీటన్నిటికన్నా నాయకులు ఉండొచ్చు లేకపోవచ్చు, పార్టీ ఎప్పుడూ ఉంటుంది, పార్టీ తల్లి లాంటిది. దాన్ని మట్టుకి మనం బలోపేతం చేసుకోవడం, సక్రమంగా దాన్ని పాటించకపోతే మటుకి ఇబ్బందులు గురవుతాం, రకరకాల సమస్యలు వస్తాయి, సృష్టిస్తారు. సంబంధం సృష్టించినట్టుగానే సమస్యలు కూడా సృష్టిస్తారు ఇక్కడ. ఆ సమస్యలను అధిగమించాలంటే మనం చాలా తెలివితేటలుగా మీ స్థాయికి మీకు అందకపోతే మీకన్నా పెద్దోళ్ళతో మాట్లాడి ఏమన్నా ఇటువంటి సమస్య వచ్చిందని చెప్పండి. గమని పబ్లిక్లోకి వెళ్ళొద్దు. ఇటువంటి ఇబ్బందులు ఏమీ తెచ్చుకోకుండా మీరు మన కమిటీ చక్కగా ఉంది. అలాగే ఊళ్ళో అందరికీ తెలియకపోయినా మేము మనం కూర్చొని ఆలోచించింది ఏంటంటే కార్యకర్తలందరికీ కూడా సమాచారం వెళ్తలేదు. సమాచారం వెళ్ళ వెళ్ళాలంటే ఏం చేయాలి? డివిజిట్ చేయాలి. ఊరంతా ఇద్దరే పిలవాలంటే కష్టం. మనం చూడండి, భోజనాలు ఉంటే నాలుగే పిల్లలు నలుగురు పురమాయిస్తున్నాం. అలాగే వాళ్ళ మన కార్యకర్తల్ని అందరినీ తెలియాలంటే వార్డు వైజ్గా చేస్తే బాగుంటుందని సాయి, బొబ్లు, అలా భాస్కర్ గారు వీళ్ళందరూ కూడా అనుకున్న దాని మీద అక్కడ కూర్చుని వార్డు వైజ్ వేసాం. ఇంకెవరన్నా ఉన్నా కూడా దాన్ని కూడా తీసుకుని ఇదంతా కూడా ఆళ్ళలేరు ఇళ్ళ లేరు అనుకోవద్దు. జనంలో ఉన్న మనుషులు మనం కమిటీలో మెంబర్లు వేసుకుంటాం. అది కమిటీ అంటే only ward wise committee, information committee అనుకోండి.
మరి
ఇప్పుడు భాస్కర్ గారు మాట్లాడింది, ఇప్పుడు మేమిద్దరం, నేను ఆయన మీద ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు పెద్దోడే ఉంటాను. ఇంత ఆవేశంగా అతను కాంగ్రెస్ పార్టీలో కూడా మండలాధ్యక్షుడు చేశాడు. అలాగే నియోజకవర్గం స్థాయి నాయకుడు ఆయన. ఎవరో ఏదో మాట్లాడారు ఇక్కడ లేరు అని చెప్పడానికి కాదు, ఆ నాయకులందరికన్నా ముందే ఆ నాయకుడు. నాయకత్వానికి చిన్న పెద్ద కాదు, ఆయనమే పెద్దోడిని నేను నాయకుడు కాదు, నాయకత్వాన్ని ఒప్పుకు తీరాలి. ఎలాగైతే బొబ్బుల యొక్క అధ్యక్షతనే మేమెంత నొక్కి వక్కాణిస్తున్నామంటే ఆ పదవి చిన్న పెద్ద కాదు, అతను ఆ గౌరవాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. ఇలాగ ఇవాళ ఇప్పుడు ఇంత ఆవేశంగా ఆయన మాట్లాడడం నేను ఇది రెండోసారి చూడటం. ఎందుకంటే జన సైనికులు లేరనే మాట అంటే అది మన ఈ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, మనందరికీ కూడా చాలా బాధాకరం అది. ఆ విషయాన్ని ఆయన అంత నొక్కి చెప్పారంటే ఎంత బాధ కలిగితే చెప్పారు. ఇవాళ మీరు నిజంగా క్రమశిక్షణ నేను చెప్పాను, అలాగ ఉన్నారు. అందుకనే నేను ప్రత్యేకంగా నేను నా సొంత ఇదిగా ఆయనకన్నా పెద్దోడిగా ఆశీర్వదించను. ఆయన చేసి దాన్ని హ్యాట్సాప్ అంటే నేను మాట్లాడిన దానికి ఒక విషయాన్ని అంత నిక్కచ్చిగా చెప్పే నాయకుడు లేడు, దెబ్బలాడే నాయకుడు లేడు అని ఉన్నాను రండి అని. ఈ వాయిస్ ఇక్కడి నుంచి గ్రామ స్థాయి నుంచి అక్కడ పవన్ కళ్యాణ్ వారు వినిపించగల సత్తా ఉన్నవాళ్ళమే కానీ మామూలు వాళ్ళం కాదని చెప్పి ఈ స్టేజ్ మీద కూర్చున్న అధ్యక్షుల వారు కానీ భాస్కర్ గారు ఎవరైనా సరే మీ అందరినీ కూడా అంత కార్యకర్తలను తయారు చేయడానికి మా కృషి మేము చేస్తామని మళ్ళొకసారి మీకు చెప్తూ ఒక్క విషయాన్ని నేను చెప్తున్నాను, మీ అందరూ నన్ను అభినందించండి లేదా ఆయన అభినందించండి.
డైనామిక్ లీడర్ డైనామిక్ వినయ్ గారు, డైనామిక్ లీడర్ కోసం ఎంతసేపు మాట మనం మనస్ఫూర్తిగా వెళ్తాం. గుండె కూడా క్రమశిక్షణ గల బాధ్యత లీడర్ అంటే ఒకరు మాత్రమే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా చక్కగా మరి ఈ మీటింగ్ ఎంత ఉత్సాహంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జై జనసేన.